శిక్షణ కలిగిన దిట్టలున్న సిపిఎం. సచ్చరిత సిపిఎం, సుస్థిరత సిపిఎం, మచ్చలేని మహామహుల కన్న తల్లి సిపిఎం. వాదానికి ప్రతిరూపం సిపిఎం.
పాండి పాండి, నా సామాన్ వెళ్ళిపోనా తొందరగా. ఎంతసేపు అంటే అంతసేపు వాడు. ఏమన్?
రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే సంక్షోభం నుంచి బయటపడి అందరికీ ఉపాధి లభిస్తుంది, అభివృద్ధి అవుతుందని చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు చెప్తున్నటువంటి మాటలకు ఈరోజు అర్థమే లేదు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా పెట్టుబడి తీవ్రమైన సంక్షోభంలో ఉంది. ఎక్కడా కూడా పరిశ్రమలు నడవటం లేదు, ఉద్యోగాలు ఉన్నటువంటి వాటిని ఓడగొట్టేస్తున్నారు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మోడీ గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తులకు సంబంధించిన విధానాలు కాదు. ఒక పార్టీ మీద ఇంకో పార్టీ నెపనెట్టుకొని నేను అభివృద్ధి సాధించానంటే నేను అభివృద్ధి సాధించానని వీళ్ళు పోటీలు పడి చెప్పుకుంటున్న లెక్కలన్నీ కూడా తప్పుడు లెక్కలు. వాస్తవానికి ఈరోజు మొత్తం పెట్టుబడిదారి వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా సంక్షోభంలో ఉంది. అమెరికాలో చూస్తున్నాం, అమెరికా తీవ్రమైన సంక్షోభంలో ఉంది, IT పరిశ్రమ సంక్షోభంలో ఉంది. ఈరోజు న్యూయార్క్ నగరంలోనే ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ యొక్క సంక్షోభాన్ని భరించలేక ప్రజలు మొత్తం ట్రంప్ పార్టీని తిరస్కరించి సోషలిస్ట్ అని చెప్పుకున్న మమ్దానిని ఎన్నుకున్నారు. అదే రకంగా ఈరోజు కేరళ అన్ని దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల కన్నా ముందంజలో ఉందంటే అక్కడ వామపక్ష పరిపాలన కారణం. అందుకని ఈరోజు ఈ పెట్టుబడిదారు ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభానికి ప్రజల యొక్క సౌకర్యాలు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి, వాళ్ళ ఆదాయాలు పెరగాలి, వాళ్ళ ఆస్తులు పెరగాలి. జరగాలంటే అందరూ భూమి కావాలి. ఈ సత్యసాయి జిల్లాలోనే కొన్ని వేల మంది భూమి కోసం పోరాడుతున్నారు, ఇళ్ల స్థలాల కోసం పోరాడుతున్నారు. ప్రభుత్వం వాటిని ఇవ్వకుండా ఇక్కడ ఉండేటువంటి అధికార పక్షం వాళ్ళు, ఎమ్మెల్యేలు వీళ్ళ యొక్క ప్రాపుతోటి కొంతమంది మాఫియాలు భూములని దురాక్రమణ చేస్తున్నారు. పరిశ్రమలకు కేటాయించిన భూములు కూడా ఎక్కడ పరిశ్రమలు పెట్టలా. మనకు ఎనిమిది వేల ఎకరాలు ఈరోజు మన లేపాక్షిలో ఖాళీగా ఉన్నది. మరి పరిశ్రమలు ఎక్కడ ఎందుకు పెట్టలేదు, ఎవరు అడ్డం పడ్డారని చెప్పి అడుగుతున్నాను. అందుకే రోజు ఈ పెద్ద ప్రదర్శన బహిరంగ సభ తీసుకున్నాం. అది కమ్యూనిస్టులతోనే సాధ్యం. అందరికీ పేదరికం లేనటువంటి ఒక సమాజం, అసమానతలు లేని సమాజం, ఉద్యోగాలు, విద్య ఉచితంగా అందరికీ లభించాలి, అందరికీ జీవన ప్రమాణాలు మెరుగు కావాలి, ధరలు అదుపులో ఉండాలని అంటే అది కమ్యూనిస్టుల అధికారంలోకి వస్తేనే సాధ్యం అని చెప్పడం కోసం, అది సోషలిజం ద్వారా సాధ్యం అని చెప్పడానికే ఈరోజు ఈ సభ, ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నాం.